హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు బొచ్చు చేప తెచ్చారండి మా నాగేశ్వరరావు గారు. ఆ పులుసు చాలా ఈజీగా పెడతాను నేను. ఎలా పెడుతున్నానో చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది, టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, చాలా సింపుల్గా ఉంటుంది. చేపను అయితే బయట చేయించి తీసుకొచ్చేసారండి. నేనైతే పులుసుకి రెడీ చేసేసుకుంటున్నానండి. నేను చేపల పులుసుకి వెడల్పు గిన్నె తీసుకున్నానండి. తగినంత ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్ ఎక్కువే ఉండాలండి చేపల పులుసుకి. ఆయిల్ మరిగిన తర్వాత పచ్చిమిరపకాయలు చీల్చి చేసుకున్నానండి. ఒక 15, 4 ఉల్లిపాయలు పేస్ట్ చేసుకొని నూనెలో వేసుకొని వేపేసుకోవాలి. నూనె తేరే వరకు మసాలా బాగా వేగనివ్వాలి. మసాలా బాగా వేగిందండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకొని చేపలు ఇందులో వేసుకోవాలి. చేప ముక్కలు వేసుకున్న తర్వాత స్పూన్ పసుపు వేసుకోవాలండి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఓ 3 స్పూన్లు కారం వేసుకోవాలి. కారం ఎక్కువే పడుతుందండి చేపల పులుసుకి. ఉప్పు కారాలు చేపలకి బాగా పట్టేటట్టు ఇలా కలుపుకోవాలి. మూత పెట్టి 2 నిమిషాలు మగ్గనివ్వాలి. 2 నిమిషాలు అయింది. మూత తీసుకొని ముక్కలను ఒకసారి తిరగేసుకోవాలి. చేప ముక్కలకి ఉప్పు కారం బాగా పట్టిందండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకున్నాం కదా, పులుసు వేసుకుందాం. ముక్కలు ములిగే వరకు వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఓ 3 బెండకాయ ముక్కలు వేసుకుంటే పులుసు చాలా రుచిగా ఉంటుందండి. బెండకాయలు వేసి మూత పెట్టేసుకోవాలి ఓ 2 నిమిషాలు. 2 నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. ఇప్పుడు ఇందులో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఎప్పుడు పులుసు మరిగేటప్పుడు వేస్తానండి నేను. ఇలా వేసుకున్న తర్వాత నేను ధనియాలు జీలకర్ర వేయించుకొని పొడి చేసుకున్నానండి. పొడి వేసుకున్నాను. నేను గరం మసాలా వాడినండి. గరం మసాలా వేస్తే చేపల పులుసు బాగోదు.
పులుసు బాగా మరుగుతుందండి. ఇందులో శన వేసుకుందాం. ఈ శన పులుసులు వేసుకుంటే బాగుంటుందండి. ఫ్రై చేసుకున్నా బాగానే ఉంటుంది. ఒకసారి మీరు పులుసులు వేసుకొని చూడండి, బాగుంటుంది, చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుంటాం. మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. మూత తీసి చూద్దాం. చూసారా, పులుసు బాగా మరిగింది. ఆయిల్ పైకి తేలింది చూసారా. ఇప్పుడు మీకు శన చూపిస్తున్నాను చూడండి, ఎక్కడ ఇడిపోకుండా కరెక్ట్గా వచ్చింది. అలా మరిగేటప్పుడు వేసుకోవాలండి. మరిగేటప్పుడు వేసుకుంటే చాలా అలా ఉంటుంది. పులుసు రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆపేసుకోవాలి. పులుసు రెడీ అయిపోయింది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.